Welcome to seven H T V news. అందరికీ ధన్యవాదములు. గ్రామ వాలంటీర్ల నోటిఫికేషన్, డెబ్బై వేల ఉద్యోగాలు, కొత్త రూల్స్, అర్హత, సెలక్షన్ పూర్తి వివరాలు. ఆంధ్రప్రదేశ్లో భారీగా డెబ్బై వేల వాలంటరీ పోస్టులు భర్తీ చేస్తున్నారు. వీటికి సంబంధించిన విధి విధానాలు, అర్హతలు, ఎంపిక విధానం ఇవ్వడం జరిగింది. పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఏపీలో మొత్తం వాలంటీర్ల సంఖ్య రెండు లక్షల యాభై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మంది. ఇందులో ప్రస్తుతం ఒక లక్ష ఇరవై ఆరు వేల ఆరు వందల యాభై తొమ్మిది మంది పనిచేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల నందు ఒక లక్ష ఎనిమిది వేల మంది వాలంటీర్లు రాజీనామా చేయడం జరిగినది. కావున భారీగా వాలంటరీ పోస్టులు ఆంధ్రప్రదేశ్లో ఖాళీగా ఉన్నాయి. వాటిని భర్తీ చేయుటకు నూతన ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేయనుంది. ఏపీలో వాలంటీర్ల నియామకాలకు గతంలో పదవ తరగతి అర్హత ఉండేది. ప్రస్తుతం దాన్ని ఇంటర్ లేదా డిగ్రీ వరకు పెంచాలని నూతన ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం వచ్చింది. అఫీషియల్ సమాచారం కోసం కొంత సమయం వేచి చూడాల్సి అవసరం ఉంది. గతంలో వాలంటరీ ఉద్యోగానికి ఐదు వేల రూపాయల జీతం చెల్లించేవారు. నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ సమయంలో వాలంటరీ పోస్టుకు పదివేల రూపాయల జీతం ఇస్తానని చెప్పడం జరిగినది. దానికి అనుగుణంగా మారిన నూతన నియామకాల తర్వాత పదివేల రూపాయల వరకు జీతం పెంచడం జరుగుతుందని సమాచారం తెలుస్తుంది. వాలంటీర్ ఉద్యోగాలకు కావాల్సిన డాక్యుమెంట్లు: టెన్త్, ఇంటర్, డిగ్రీ సర్టిఫికేట్లు, ఆధార్ కార్డ్, కుల ధృవీకరణ పత్రం, bank passbook, passport size photo. ఏపీలోనే నూతన వాలంటీర్ నియామకాలకు సంబంధించి చాలామందికి సందేహం ఉంది, ఈ ఉద్యోగాలను ఎలా ఎంపిక చేస్తారని. అయితే గతంలో మాదిరిగానే ఇంటర్వ్యూ నిర్వహించి ఈ పోస్టులను భర్తీ చేసే అవకాశం ఉంది. గతంలో ఒక వాలంటీర్కు యాభై ఇండ్లను కేటాయించేవారు. నూతన ప్రభుత్వ వివరాల ప్రకారం మూడు వందల సిటిజన్స్కు ఒక వాలంటీర్ని కేటాయించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. లేదా మూడు వందల ఇళ్లకు ఒక వాలంటీర్ని కేటాయిస్తారు అనే సమాచారం కూడా ఉంది. అఫీషియల్గా పూర్తి సమాచారం వచ్చే వరకు ఎన్ని ఇండ్లు కేటాయిస్తారనేది ప్రశ్నార్థకంగా మారింది.
మొత్తం వాలంటరీ ఖాళీలు ఒక లక్ష వరకు ఉన్నాయి. కానీ ప్రస్తుత అవసరానికి తగ్గట్టు డెబ్బై వేల ఖాళీలు భర్తీ చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం. పూర్తి వివరాల కోసం కొన్ని రోజులు వేచి చూసి ఉండాలి. గతంలో వాలంటీర్లు వారానికి కేవలం మూడు రోజులు మాత్రమే సచివాలయం సందర్శించి ఏదైనా పనులు ఉంటే చేసేవారు. నూతన నియామకం నిబంధనలు మారే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ప్రతిరోజు సచివాలయం లేదా మండల ఆఫీసుల నందు నిర్వహించే మీటింగ్లకు హాజరు అవ్వాల్సి ఉంటుంది. వాళ్లకు కేటాయించిన ఇళ్లకు సంబంధించిన పనిని సక్రమంగా నిర్వహిస్తూ పనిచేయాల్సి ఉంటుంది. వాలంటీరీ ఉద్యోగాలకు మనం ఆన్లైన్లో మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. కావున దీనిని సంబంధించిన అఫీషియల్ నోటిఫికేషన్ మరియు పూర్తి వివరాలు, నిబంధనలు తెలియాల్సి ఉంది. కావున అప్పటి వరకు వేచి చూడాలి. ఇది జూలై మొదటి వారం లేదా రెండో వారంలో విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం. Thank you for watching seven H T V news.